Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన వీడియోలో ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే బియ్యపిండి సగ్గుబియ్యం బొంబాయి రవ్వ వడియాలు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా బంగాళదుంపతో చేసుకోండి. కరకరలాడుతూ ఉంటాయి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు ఒకే ఒక మీడియం సైజు బంగాళదుంప తీసుకున్నారు అంటే, ఇలా పెద్ద సైజు వడియాలు పెట్టుకున్నారు అంటే యాభై దాకా వస్తాయి. అదే మీరు కొంచెం చిన్న సైజు పెట్టుకోండి, వంద వడియాల దాకా వస్తాయి. దీన్ని తయారు చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా సగ్గుబియ్యం తీసుకుంటున్నా. ఇది మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని సగ్గుబియ్యాన్ని శుభ్రంగా ఒక రెండు సార్లు అయితే నీట్గా కడిగేసేయండి. ఇలా కడిగిన తర్వాత సగ్గుబియ్యంలోకి ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసి ఒక మూత పెట్టేసి ఒక ఐదు గంటల పాటు నానబెట్టేసేయండి. ఐదు గంటల తర్వాత మూత తీసి చూద్దాము. సగ్గుబియ్యం చూడండి చక్కగా నానిపోయింది. మనం చేత్తో బ్రేక్ చేయగానే ఈజీగా బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ స్ట్రెయిన్ చేసేసి నానబెట్టుకున్న ఓన్లీ సగ్గుబియ్యం మాత్రమే వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం కాస్త ఈజీగా గ్రైండ్ అవ్వడానికి అదే కప్ తోటి జస్ట్ అరకప్పు మాత్రమే వాటర్ వేసుకుంటున్నా. మూత పెట్టేసి థిక్గా గ్రైండ్ చేసేసుకోండి. మనం వాటర్ తక్కువ వేసాం కాబట్టి సగ్గుబియ్యం అనేది ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా థిక్గా ఉండాలి. సగ్గుబియ్యం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఈ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. మనం ఒక కప్పు నిండా సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, మీడియం సైజ్ పొటాటో ఒక్కటైతే సరిపోతుంది. అదే మీరు కాస్త చిన్న సైజ్ తీసుకున్నారంటే కనుక రెండు తీసుకోండి. శుభ్రంగా కడిగేసి పీలర్ తీసుకుని దానిపైన స్కిన్ కంప్లీట్గా పీల్ చేసేసుకోండి. ఇలా బంగాళదుంపపై ఉన్న స్కిన్ అంతా పీల్ చేసుకున్న తర్వాత చాక్ తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ముక్కలు అనేవి మరీ పెద్దగా కాకుండా ఇలా కాస్త చిన్నగా కట్ చేసుకున్నారంటే గ్రైండ్ చేసేటప్పుడు ఈజీగా గ్రైండ్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న బంగాళదుంపలను ఏ కప్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్తో ఈక్వల్ క్వాంటిటీలో ఒక కప్పు ఉండేటట్టుగా చూసుకోండి. అప్పుడే వడియాలు అనేవి రుచిగా ఉంటాయి. బంగాళదుంపలో మనకి స్టార్చ్ ఉంటుంది కాబట్టి కట్ చేసుకున్న బంగాళదుంపల్లోకి వాటర్ వేసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగేశారు అంటే బంగాళదుంపలో ఉన్న స్టార్చ్ అంతా పూర్తిగా పోతుంది. చూశారు కదా, ఇలా నీట్గా రెండుసార్లు కడిగేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే వడియాలనేవి కరకరలాడుతూ ఉంటాయి. ఇది ఈజీగా గ్రైండ్ అవడానికి అదే కప్తో అరకప్పు దాకా వాటర్ అనేది వేసుకుంటున్నా. మూత పెట్టేసి గ్రైండ్ చేశారంటే ఈ విధంగా జ్యూస్లో వస్తుంది. ఇప్పుడు ఒక ఫిల్టర్ తీసుకుని ఫిల్టర్ సహాయంతో ఈ బంగాళదుంప జ్యూస్ని ఫిల్టర్ చేసుకున్నారు అంటే జ్యూస్ అనేది కిందకు వచ్చేస్తుంది, పల్ప్ అనేది స్ట్రైనర్లో ఈ విధంగా ఉండిపోతుంది. ఇప్పుడు ఈ బంగాళదుంప జ్యూసు, సగ్గుబియ్యం పేస్ట్ రెండు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, చక్కగా కలిసిపోయింది కదా. కాస్త తిక్కుగా ఉండే ప్యాన్ తీసుకొని మనం కలిపెట్టుకున్న సగ్గుబియ్యం బంగాళదుంప పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ వడియాలకి ఉడికించుకోవడానికి మనకైతే అదే కప్ తోటి వాటర్ అనేది నాలుగు కప్పుల దాకా పడతాయి. ఏ వడియాల కన్నా వాటర్ కొలత ఉడికించే విధానం కరెక్ట్గా ఉంటేనే వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, అదే కప్ తోటి వాటర్ వచ్చి నాలుగు కప్పుల దాకా తీసుకున్నా. మనం ఆల్రెడీ బంగాళదుంప సగ్గుబియ్యం గ్రైండ్ చేసేటప్పుడు అరకప్పు అరకప్పు వాటర్ వేసుకున్నాం కదా. టోటల్గా ఈ రెసిపీకి ఐదు కప్పుల దాకా వాటర్ అనేది పట్టింది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వడియాలకి ఎప్పుడైనా కూడా ఉప్పు తగ్గించే వేసుకోవాలండి. వడియాలు ఎండిన తర్వాత ఉప్పు తేలుతాయనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇలా ఉప్పు అంతా కూడా కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి ప్లేస్లో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేది వేసుకుంటున్నా. చూడండి, చక్కగా కలిసిపోయింది కదా ఉప్పు. ఇలా ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నా. ఒక అర స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోండి. ఈ vadiyalu కాస్త కమ్మగా ఉంటాయని చెప్పి రెండు స్పూన్ల దాకా నువ్వులు అనేది వేసుకుంటున్నా. నువ్వులు అనేది కంప్లీట్గా ఆప్షనలే, మీకు వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూషన్గా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతా కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఇదైతే మనకి కాస్త బబుల్స్ వస్తూ కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని ఒక్కసారి కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క పది నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే చక్కగా ఉడుకుతుంది. ఏ వడియాల కన్నా వాటర్ కొలత ఉడికించే విధానం కరెక్ట్గా ఉంటే వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది చల్లారిన తర్వాత మరి కాస్త థిక్నెస్ అయితే వస్తుంది. కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకుని కాటన్ క్లాత్ మీద కానీ ప్లాస్టిక్ షీట్ మీద కానీ వడియాలు పెట్టుకోండి. ఒకవేళ ప్లాస్టిక్ షీట్ మీద పెట్టేలా అయితే కొంచెం వేడి తగ్గిన తర్వాత పెట్టుకోండి. ఇలా కాస్త పెద్ద సైజు వడియాలు పెట్టుకున్నారంటే అప్పడాలా వస్తాయి. అదే మీరు కొంచెం చిన్న సైజు పెట్టుకుంటే కనుక వడియాల్లా వస్తాయి. ఇలా కంప్లీట్గా మొత్తం అన్నీ పెట్టేసుకొని ఎండలో ఒక రెండు రోజుల పాటు పూర్తిగా ఎండనివ్వాలి. ఇవి సగ్గుబియ్యం బంగాళదుంప కదా, ఒక్క రోజుకే చక్కగా డ్రై అయిపోయినాయండి. ఇలా టర్న్ చేసేసుకుని వెనక వైపును కూడా మనం కంప్లీట్గా డ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక మూడు రోజుల పాటు పూర్తిగా ఎండనిచ్చారంటే సంవత్సరమైనా కూడా పాడవకుండా ఉంటాయి. ఇలా ఎక్కువగా ఎండే అంటే గలగల సౌండ్ వస్తాయి. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత బాగా వచ్చాయో కదా. ఇలా పెద్ద సైజ్ అయితే కనుక ఒక యాభై దాకా వస్తాయి, చిన్న సైజ్ అయితే కనుక ఒక వంద దాకా వస్తాయి. ఇలా చక్కగా డ్రై అయిపోయిన తర్వాత ఏదైనా ఎయిర్ కంటైనర్లో పెట్టుకుని మూత పెట్టేసుకున్నారు అంటే సంవత్సరమైనా కూడా పాడవకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనకు vadiyalu రెడీ అయిపోయినాయి కదా, వీటిని అయితే వేయించుకుని చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ఎండబెట్టుకున్న ఈ vadiyalu వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుని ఇవి తొందరగా కూడా వేగిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా. saggubiyyam బంగాళదుంప vadiyalu ఇంత ఈజీగా చేసుకోవచ్చు అనిపించిందా?
Video నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇలా లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ సగ్గుబియ్యం బంగాళదుంపతోటి మీరు కూడా రుచికరమైన ఈ వడియాలను ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ అని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.